సహకార వ్యవస్థ గ్రామీణ ఆర్థిక వ్యవస్థకు వెన్నుముక అని గౌరవ భూపాలపల్లి శాసనసభ్యులు శ్రీ గండ్ర సత్యనారాయణరావు అన్నారు. ఈ రోజు శుక్రవారం 72వ అఖిల భారత సహకార వారోత్సవాల సందర్భంగా రేగొండ మండలం మరియు గణపురం మండలంలోని చెల్పూర్ గ్రామంలోని ప్రాథమిక సహకార కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని జెండా ఆవిష్కరణ చేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడారు. అనంతరం చెల్పూర్ గ్రామంలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రమును ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, సహకార సంఘాల ప్రతినిధులు, ఆయా మండలాల రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
యువకునికి, చదువుకునేటువంటి విద్యార్థికి, సమాజంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని కూడా గ్రంథాలయ ద్వారా ఈరోజు చైతన్యపరిచే కొరకు మనము గ్రంథాలయాలు ఉపయోగపడే విధంగా ఉండాలని ఆనాటి ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు ప్రవేశపెట్టినటువంటి ఈ వారోత్సవాలను మరి కొనసాగిస్తూ అందులో భాగంగా మనం నడిపించుకుంటున్నాం. కనుక ఈరోజు మనందరం కూడా వీటిని ఉపయోగించుకొని మనము సద్వినియోగం చేసుకొని రైతు సోదరులు అవగాహన కల్పించుకొని ముందుకు నడవాలని కోరుతూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి రైతు సోదరులు, అధికారులు, పత్రికా మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఏ సహకార సంఘమైనా కూడా దాన్ని అభివృద్ధి పరుచుకొని ఆ సహకార సంఘం వల్ల 10 మందికి ఉపయోగపడే విధంగా సహకార వ్యవస్థ నడపాలని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. ఈరోజు వడ్ల కొనుగోలు కేంద్రాలు పిఎస్సికి ఇచ్చాం. దానివల్ల క్వింటల్కు 32 రూపాయల కమిషన్ వస్తుంది. సహకార సంఘం అభివృద్ధి అయి దానికి రైతులకు ఉపయోగపడే విధంగా ఉండే కొరకే మనం ఈరోజు ఎక్కువ సంఖ్యలో ప్రోత్సహిస్తున్నాం. ఎఫ్పిఓ కింద ఇది చెల్పూర్ కానీ మొగుళ్ళపల్లి సెలెక్ట్ కావడం జరిగింది. దానికి 30 లక్షల రూపాయల నిధులు కూడా రైస్ మిల్ కానీ గోడౌన్స్ కానీ రైతులు పండించినటువంటి పంటలకు నిల్వ ఉంచేటువంటి గోడౌన్స్ కూడా మేము కడతామని చెప్పి భూమి కావాలని కోరారు. సంస్థలన్నీ కూడా పోటీ పడి పనిచేయవలసిన అవసరం ఉంది. పోటీ తత్వంతో పనిచేయాలి. గణపురం ఈ సహకార సంఘంలో రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీ లిస్టు పంపించమంటే చెల్పూర్లో మొత్తం పంపించారు. మీకు రైతులు కానీ, సమాజం కానీ, ప్రజలు కానీ, సహకార సంస్థలు, సహకార సంఘాలు పోటీ తత్వాన్ని పెంచుకోవాలి అని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.